Everyone, welcome back to AshwardChillVlogs. నేను మీ కుసుమవల్లిని. ఈరోజు రెసిపీ వచ్చి రాగి పుట్టు. ఈ రాగి పుట్టు అనేది అధికం రాగిలో కాల్షియం అధికంగా ఉండటం వల్ల ఎముకల ఆరోగ్యానికి మేలు చేస్తుంది. రాగిలో ఉన్న ఫైబర్ పాచన వ్యవస్థను మెరుగుపరుస్తుంది. రాగి పుట్టు తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. నువ్వుల నూనె నువ్వుల నూనె శరీరానికి వేడి కలిగించే గుణం కలిగి ఉంటాయి. బెల్లం శరీరానికి శక్తిని అందిస్తుంది మరియు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఆరోగ్యకరమైన ఆహార వంటకం. ఇది శరీరానికి అవసరమైన పోషకాలను అందిస్తుంది, పాచన వ్యవస్థను మెరుగుపరుస్తుంది, బొటనవేలు ఆరోగ్యాన్ని పెంచుతుంది, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది మరియు గ్లూటెన్ సెన్సిటివ్ ఉన్నవారికి అనుకూలంగా ఉంటుంది. ఇది శరీరానికి తేమను అందించడంలో కూడా సహాయపడుతుంది. ఈ వంటకం మీ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. పుట్టుకు కావలసిన పదార్థాలు: ragipindi వన్ కప్. నేను నెయ్యి తీసుకోవడం లేదు, కావాల్సి వస్తే తీసుకోవచ్చు. నేను గానుగ నూనె అంటే నువ్వుల నూనె పావు కప్, బెల్లం హాఫ్ కప్ అండ్ సాల్ట్. అలానే కొద్ది కొద్దిగా వాటర్ వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఉండ కట్టిన తర్వాత దీనిపై ఆవిరిపై ఉడికించుకోవాలి. ఇది ఆవిరిలో మగ్గిన తర్వాత నేను వీడియోలో చూపించాను కదండి, ముందుగా రోలులో బాగా దంచుకోవాలి. తర్వాత బెల్లం అండ్ నూనె వేసి బాగా మిక్సీ పట్టి మనకి ఒక జావలాగా అన్నట్టు అవ్వాలి. ఇవి కనీసం ఒక నెల రోజులు కాకపోతే టూ త్రీ మంత్స్ కూడా స్టోర్ చేసుకోవచ్చు గాజు డబ్బాలో వేసుకుని. మెయిన్ ఏంటంటే వాటర్ తగలకుండా ఉండాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.